Hi, good morning, welcome to my tips. So ఇది కళ్యాణి అన్నమాట. ఇది లాస్ట్ సండే వీడియో అనమాట. టీవీలో ఏదో నడుస్తూ ఉంది. తర్వాత ఇది నా డ్రెస్. ఈ డ్రెస్ నేను అప్పుడప్పుడే వేసుకుంటాను. తర్వాత ఇక్కడ మూతి దగ్గర బ్లాక్ అవుతుంది, ఎందుకో తెలీదు. ఆ మచ్చ అట్లనే ఉండిపోయింది, పగిలి ఉండే. సో తర్వాత ఏంటంటే ఈరోజు సండే స్పెషల్ చూపిస్తాను. నాటుకోడి కూర, అట్లా ఎగ్ వస్తుంది చూడండి, చాలా బాగుంటుంది కదా. అండ్ ఇది ఎక్కడ తీసుకున్నాను అని అడిగారు. ఇక్కడ మనకి గానుగ నూనె తీసి ఇచ్చే వాళ్ళు ఉంటారు లైవ్లో. సో అక్కడ తీసుకున్నాను అనమాట. కొన్ని కొన్ని షాప్లో 350కి లీటర్ కూడా ఉంది, బట్ తెలియదు కదా, ఇదైతే మనం ముందే తీసిస్తారు. సో సన్ఫ్లవర్ ఆయిల్ ఆ కూరకి నేను 2 స్పూన్సే వాడాను. అంటే డైట్ చేస్తున్నా కదా, ఆయిల్ తగ్గిద్దాం అనుకుని 2 స్పూన్సే వేసాను. కానీ తర్వాత మళ్ళీ మొదటికి వచ్చి నార్మల్గా ఇస్తూ ఉన్నాను. ఆయిల్ తక్కువతో కూరలు బాగానే ఉంటాయి, బట్ ఇష్టంగా తినేటట్టు ఉండాలన్నట్టు. సో ఈరోజు ఇది తవా ఫ్రై చేశాను, క్యాలీఫ్లవర్. సో ఈరోజు వంట అయితే ఇదండి. నేను రాగి సంగటి చేసుకున్నాను, నా కోసం సలాడ్. ఇది మనం ఖచ్చితంగా తినేటప్పుడు సలాడ్ తినాలి. ఎందుకు అంటే ఇది తింటే ఇంకా ఆకలి వేయదు, సగం కడుపు దీంతో నిండుతుంది కాబట్టి. అందుకు ఇది తినకుండా తిన్నాం అనుకుంటే సట్టు చంపుతాం. సో అట్లా చంపకూడదు అంటే ఇలా ఇది తినాలి. నా కోసం రాగి సంగటి అండ్ ఎస్ రోటీ, శేఖర్ గారి కోసం రోటీ, నా కోసం రాగి సంగటి, పిల్లల కోసం రైస్. తర్వాత ఆ రోజు ఈవినింగ్ కట్ట మీదకి వచ్చామన్నమాట. ఇక్కడ వాకింగ్కి నేను మునుపు ఇక్కడే వెళ్ళేదాన్ని. బట్ ఏంటంటే నాకు చెవులు నొస్తున్నాయి కదా, చెవులకు ఏదో ఒకటి పెట్టుకొని వెళ్తే కుక్కలు ఎమ్మడి పడతాయని భయం, మళ్ళీ బోర్ కొడుతుంది. అదే ఇంట్లో అయితే జేబులో ఫోన్ పెట్టుకొని సాంగ్స్ ఇన్ కూడా చేయొచ్చు. సో ఇది నేనే ఋతుగారు చూడండి ఎట్లా చూస్తాడు, తేజమో ఆడుతూ ఉన్నాడు. సో అప్పుడు నా మొహం అంతా గుండె చేసినట్టుగా ఫుల్గా ఆయిల్ పెట్టుకున్నానులేండి. సో ఆ రోజు అనుకోకుండా వర్షం పడిందండి. 5కి అట్లా వెళ్ళి 6కి అట్లా ఇటు నుంచి బయలుదేరిపోయామన్నమాట. మేము కారు కొంటే ఈ కలరే కొంటాం, నాకు ఇష్టం. తేజ్ వాడికి ఆ రోజు స్టార్ట్ అయింది కాలు నొప్పి, నెక్స్ట్ జ్వరం వచ్చింది, నెక్స్ట్ టిల్ now వాడు సెట్ అవ్వలేదు. పిల్లలతో చాలా కష్టం కదండి, ఎప్పుడు ఎక్కడ పడ్డాడో తెలియదు, కానీ కాలు నొప్పి ఎక్కువైపోయింది. సో కట్టమైసమ్మ కూడా అన్నమాట. తర్వాత ఏంటంటే శేఖర్ గారికి జర్కిన్ తీసుకుందాం ట్రెండ్స్కి వచ్చాము. ఇంకా తేజుకు తీసుకోవాలి. సో తేజు వాడి హ్యాపీనెస్ చూడండి. తేజుకి ఇట్లాంటి టీషర్ట్స్ చాలా ఉన్నాయి, చలి పెడుతుంది కదా అని చెప్పేసి నేను డే టైంలో కూడా ఇట్లాంటి టీషర్ట్సే వేస్తాను, కొంచెం చలి తక్కువ పెడతా అని చెప్పేసి. దాంతో స్వెటర్లు అంటే పిల్లలు వేసుకోవడానికి ఇప్పుడు ఇష్టపడతలేరు. మెయిన్గా తేజు వాడు, రుతువాడు అంటే పాపం ఏది వేస్తే అదే వేసుకుంటాడు, కానీ తేజు వాడు అట్లా కాదు, బాగా స్టైల్కి వచ్చేస్తాడు, పెద్దోడు అయిపోతుండు కదా, సో వేసుకోడు అనమాట. అండ్ ట్రెండ్స్లో నేను ఒక 2 నైట్ ప్యాంట్స్ తీసుకున్నాను, ఒక 2 టీషర్ట్స్ తీసుకున్నాను. ఆ తర్వాత ఇది నేను సన్నగా అయిపోయాక నిజాన్ని మనకి బాగా అనిపిస్తుంది. అట్లా అని చెప్పి నేనేం స్లిమ్ అవ్వలేదు, బట్ 100 కిలోలు ఉన్న వాళ్ళు 90 కిలోలకి వస్తే వాళ్ళు సన్నగా అయినట్టే కదా. అట్లనే 100 కిలోలు ఎప్పుడు లేను, కానీ 81 నుంచి 73కి వచ్చామంటే నేను సన్నగా ఉన్నట్టే కదా అట్లా. సో ఈరోజు 2 3 piece kurta sets, 3 piece kurta sets మేము 90s kids కాలేజ్కి వెళ్ళేటప్పుడు డైలీ వేసుకోవేది, కుట్టించుకునేటోళ్ళం మనం ఇట్లా కొనేడు కంటే. అదే ఇప్పుడు ఓల్డ్ is gold లాగా మళ్ళీ ట్రెండ్ అయిపోయింది. సో నేను 2 తీసుకున్నాను.
ఇంతి కలెక్షన్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్లో చూసాను, ఎలా ఉందో అలాగే వచ్చా తెలుసా. నేనైతే అసలు సేమ్ టు సేమ్ ఉంటే లేవో అనుకున్నాను, కానీ ఇంకా క్వాలిటీ ఇంకా బాగానే ఉంది, కానీ తేడా ఏం లేదు. సో ఒకటి పింక్ తీసుకున్నాను, నాకు ఈ కలర్ ఈ మధ్య బాగా నచ్చుతుంది. సో ఇలా ఉంది క్లాత్, ఎక్సలెంట్గా మీరు ఎట్లా చూస్తున్నారో అలాగే ఉంది. సాఫ్ట్గా గుచ్చుకున్నట్లేదు, చాలా సాఫ్ట్గా బాడీకి సెట్ అయినట్టుంది. అండ్ మనం తీసుకున్న సైజ్ ఏది తెలుసా? XL. Yes, అంటే నేను ఇంత ముందుగా XL వేసుకోవాల్సింది, కాకపోతే మనకు ఒక ఫీలింగ్ ఉంటుంది, మనం లావ్ అయ్యాక వేసుకోలేం, పార్ట్స్ ఎక్స్పోజ్ అవుతాయని చెప్పేసి. సో ఆ ఫీలింగ్ ఇప్పుడు లేదు. సో వీడియో ఇక్కడ యాడ్ చేసాను, ఫోజ్ కొట్టినా కానీ తర్వాత వీడియో డైరెక్ట్గా యాడ్ చేసాను చూద్దరు. సో ఇది ప్యాంటు. నాకు అన్నిటికంటే నచ్చిన విషయం ఏంటంటే ప్యాంట్ చాలా స్ట్రెచ్ అనమాట. సో వేసుకుంటే ఇలా ఉంది, భలే ఉంది కదా. అన్నిటికీ లోపల లైనింగ్ వస్తుంది. సో ఇంతి కలెక్షన్స్ వాళ్ళకి BHELలో షాప్ ఉంది. షాప్ అడ్రస్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ ఇస్తాను. మీరు బై చేయాలంటే ఆ ఫోన్ నెంబర్కి వాట్సాప్ చేస్తే సరిపోద్ది. ఎంత యూనిక్ కలెక్షన్ ఉండిందో వాళ్ళ దగ్గర, చాలా అఫోర్డబుల్ ప్రైస్ ఉంది. ఇలాంటి 3 పీస్ కుర్తా సెట్స్ ఎవరు కూడా ఇంత తక్కువ రేట్కి ఇవ్వరు, అంత అఫోర్డబుల్ ప్రైస్కి ఉంది. సో ట్రై చేయండి. సో తర్వాత బ్లాక్. సో బ్లాక్ వచ్చేసి ఇలా ఉంది మనకి, ఫ్లోరల్ ప్రింట్ తోటి వచ్చి, ప్రింట్ కాదు ఎంబ్రాయిడరీ వర్క్ అన్నమాట ఇది మొత్తం కూడాను. చూసారా, అస్సలు పోదు. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఇలా వచ్చాయి, బ్లాక్ అండ్ పింక్ కాంబినేషన్ అదిరిపోయింది. సో దీనికి కూడా లైనింగ్ వచ్చింది. ఎక్కడ చూడని, అంటే కొందరికి ఒక్కరు వేసుకున్నటువంటి ఒక్కరికి వేసుకోవాలనిపించింది, అంటే సేమ్ డ్రెస్సెస్ అమ్మ సేమ్ అని అలాంటి వాళ్ళకి ఉందని ఫీలింగ్ ఉంటుంది కదా. సో అలాంటి వాళ్ళకి బెస్ట్ అండి, ఎందుకంటే యూనిక్ కలెక్షన్స్ మీరు బయట ఎక్కడ చూడని కలెక్షన్స్ వీళ్ళ దగ్గర ఉన్నాయి. నేను అన్ని పేజ్లు మొత్తం సర్చ్ చేశాను కాబట్టి చెప్తున్నాను మీకు, అంత బాగున్నాయి. ఫ్లోరల్ ప్రింట్ చున్నీ అయితే రావడం జరిగింది. చున్నీలు అయితే ఎన్నో పెద్దగా ఉన్నాయి, క్వాలిటీ సూపర్గా ఉంది. ఇంత తక్కువ క్వాలిటీలో, ఇంత తక్కువ కాస్ట్లో ఇంత మంచి క్వాలిటీ మీకు ఎక్కడ దొరకదు ఇక్కడ తప్పిస్తే. సో మీరు అతనికి కాల్ చేయొచ్చు. ఇంకా చాలా కలెక్షన్ ఉంది. వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజీ ట్యాగ్ చేస్తాను, అంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఫాలో చేయండి. రెగ్యులర్ అప్డేట్స్ అయితే వస్తాయి. ఆఫ్లైన్లో ఉన్న వాళ్ళు షాప్కి వెళ్ళొచ్చు, ఆన్లైన్లో కొనే వాళ్ళు ఎక్కడి నుంచైనా కొనుక్కోవచ్చు ఆన్లైన్. సో నేనైతే ఆన్లైన్లో చూసి సెలెక్ట్ చేసి పంపించాను, ర్యాపిడోలో పంపించేశారనమాట. సో నాకు 99 రూపీస్ అయింది అంతే, ఎందుకంటే నాకు దగ్గర కాబట్టి. సో డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అన్నీ ఉంటే ఒకసారి చెక్ చేయండి. సో మనం సన్నగా అయ్యాం కదా, ఏ డ్రెస్ అయినా బాగానే కనిపిస్తుంది. And this is Monday. Monday రోజు ఏంటంటే తేజుని స్కూల్ దించడానికి వెళ్తున్నాను. మండే నాకు ఫాస్టింగ్. అండ్ మండే వచ్చేసి కార్తీక మాసంలో చివరి సోమవారం. నేను వెళ్ళాను గుడికి, బట్ శేఖర్ గారు వెళ్ళలే కదా, శేఖర్ గారిని గుడికి తీసుకెళ్దామని పొద్దు పొద్దునే లేచి, నాకు ఫాస్టింగ్ కదా, నేను స్నానం చేసి ఋతుగాడికి స్నానం చేపించి దేవుడు పూజ చేసి మనం వెళ్తున్నాం గుట్ట మీదకి అనుకుంటాం. కానీ దూరం దూరం ఎక్కడో ఉన్న టెంపుల్స్కి వెళ్తాం.
కానీ దగ్గరలో ఉన్న టెంపుల్స్కి ఏడాదికి ఒకసారి పోవడానికి కూడా మనకు తీరదు. సో ఈ గుట్ట మీద టెంపుల్ దగ్గర ఇంతకుముందు మట్టి రోడ్ ఉండేది. ఎన్ని అపార్ట్మెంట్లు వేసాయి తెలుసా. మేము వచ్చి 2 years అయిపోతుంది. మాకు చాలా దగ్గర ఇది, రెగ్యులర్గా వెళ్ళొచ్చు. బట్ అంతే అది. సో వచ్చి 2 years అవుతుంది. జాతరకు వచ్చామంటే లాస్ట్ ఇయర్ నాకు అదైంది, సర్జరీ అయింది. సో రాలేకపోయాము. మళ్ళీ ఇప్పుడు వచ్చామన్నమాట. ఎంత పెద్దగైందో. చాలా షూటింగ్స్ ఈ టెంపుల్ దగ్గర జరుగుతూ ఉంటాయి. మీరు సీరియస్ ఏదో సినిమా కూడా ఇక్కడే తీశారండి. అదేదో సినిమా పేరు నాకు గుర్తు రావట్లేదు. అందులో ఒక పాట ఇక్కడే షూట్ చేశారు. చాలా సీరియల్ షూటింగ్స్ అవుతూ ఉంటాయి. అండ్ ఎస్, లాస్ట్ వారం అయ్యేసరికి చాలామంది ఒత్తులు ముట్టించుకోవడం ఇవన్నీ చేశారు. శేఖర్కి ఈవినింగ్ షిఫ్ట్ చేసి నైట్ పడుకోవడానికి లేట్ అయింది కదా, ముందు వెళ్ళొద్దు అన్నారు. బట్ గుడికి వెళ్ళొద్దు అండ మీది పోదాం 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 అంటే ఫైనల్గా వచ్చేసారనమాట. ఎంత బాగుంటుందో. మీకు మనసు బాగాలేనప్పుడు, ప్రశాంతత లేనప్పుడు ఇట్లా గుళ్ళకి వెళ్ళండి. శేఖర్ అనుకున్నట్టు ఏం లేదు, వెళ్ళగానే దర్శనం అయింది. చాలామంది వెళ్ళి లింగం మీద నీళ్ళు పోస్తున్నారు. మంచిగా దర్శనం అయింది. దర్శనం అయిపోయాక కాసేపు కూర్చున్నాం. రిత్తుగడి అన్నప్రాసం జరిగింది ఇక్కడే. ఇక్కడ కాదు, ఇది గణపతిది. కొంచెం ముందుకు వెళ్తే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి ఉంటుంది చిన్నది ఇట్లనే. సో అక్కడ రితు అన్నప్రాసం జరిగింది. మీరు ఆ వీడియో చూడకపోతే సెర్చ్ చేయండి, ఉంది మన యూట్యూబ్లో. సో తర్వాత ప్రసాదం తీసుకొని వెళ్దామా కూర్చుందాం శేఖర్ అంటే కాసేపు కూర్చుందామని చెప్పేసి అన్నాము. లడ్డు అండ్ పులిహోర కూడా తీసుకున్నారు శేఖర్. మా రితుకి ఇట్లా గుళ్ళో ఇచ్చే ప్రసాదం ఖచ్చితంగా తీసుకోవాలన్నమాట. వాడు తీసుకుని అక్కడే కూర్చొని తింటాడు. ఒకరు ఇలా ఒకరు అలా అంటారు కదా. సో అలా మా ఒక్కొక్క పిల్లలు, మా ఇద్దరు పిల్లలు ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా. సో ఈ ఎల్లో టెంపుల్ ఉందా స్ట్రైట్గా, అందులో జరిగింది వీడి అన్నప్రాసన. ఆ రోజు మంచి రోజు, గుళ్ళో పోయిన పూజలు జరగడం వల్ల అందులో జరిగిందనమాట. సో గుడి ఎంత బాగుంటుంది తెలుసా. మా బుజ్జి బంగారం చూడండి. మీషోలో తెప్పించానండి ఈ షర్ట్స్, టీ షర్ట్స్ 3 వచ్చాయి 300కి. చాలా బాగున్నాయి, స్వెటర్ కమ్ టీ షర్ట్స్ లాగా అనమాట. సో ఈ డ్రెస్సు ఎప్పుడో అమెజాన్లో తీసుకున్నాను, ఎప్పుడు చేతుల దగ్గర టైట్ ఉండేది. సో ఇప్పుడు సెట్ అయింది, మరి బాగా లూజ్ అయిపోయింది, అట్లా ఉంది. సో గుడి చూడండి ఎంత సందడి సందడు, చాలా ఎన్నఫ్ పెద్దగా ఉంటుంది. జాతర ఏరియా అంతా జరుగుతుంది తెలుసా. అది తిరునాళ్ళు జాతర, ఎగ్జిబిషన్ కాదు, తిరునాళ్ళే అంటారు కొంతమంది, మేము జాతర అంటాం తెలంగాణ సైడు. తర్వాత ఏంటంటే ఇక్కడ బొమ్మలు ఉంటేను వీడికి ఏంటంటే మనం సెలెక్ట్ చేసుకోరా అంటే అన్నీ చూస్తూ కన్ఫ్యూజ్ అవుతాడు ఏం తీసుకోవాలని చెప్పేసి. ప్రతి ఒక్కటి మన ఇంట్లో ఉంటుంది ఇంట్లో ఉన్న బొమ్మలు. సో అయినా కన్ఫ్యూజ్ అయ్యి ఒక అరగంట చూసి ఏదో ఒకటి తీసుకోవాలి కదా అడిగినందుకు, అందుకే ఏదో ఒకటి తీసుకుంటాడు. తర్వాత ఈవినింగ్ డిన్నర్, ఈవినింగ్ డిన్నర్ కాదు, గుడికి వెళ్ళొచ్చాక నా లంచ్ అనమాట. మండే రోజు నేను జస్ట్ 1 మీలే తింటాను, టిఫిన్ లాంటివి ఏం చేయను. సో పనీర్ కర్రీ, అండ్ ఇంకొక కర్రీ సలాడ్, రోటీ. సో ఇది వచ్చేసి నా డిన్నర్, క్యాలీఫ్లవర్ టమాటా కర్రీ లంచ్ అనమాట. ఇది వచ్చేసి నా లంచ్ అనమాట. ఎలా ఉంది? టేస్టీ టేస్టీ యమ్మీ యమ్మీగా ఉంది. క్యాలీఫ్లవర్ నేను శేఖర్ ఇద్దరం తింటాం, పిల్లలు కూడా తింటారు. బట్ నేను వండడం మానేశాను, మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేశాను అనమాట. సో మీకు అదే చెప్తా ఉన్నాను. వరి రాగి పిండి, శనగపిండి, గోధుమ పిండి మిక్స్ చేసిన పిండితో చేసిన చపాతీ ఇది అని చెప్తా ఉన్నాను. తర్వాత ఏదో షూట్ ఉంటేను ఈ నెక్ పీస్ వేసుకొని షూట్ చేస్తూ ఉంటే మన బుజ్జి బంగారం వెనకాల నుంచి ఎట్లా డిస్టర్బ్ చేస్తాడు చూడండి. సో నా ఫేస్ స్వెల్లింగ్ తగ్గి ఇప్పుడు బాగుంది కదా. ఈ నెక్స్ట్ సైడ్ డీటెయిల్స్ ఆల్రెడీ వీడియోలు ఇచ్చాను, ఒకసారి చూసేసుకోండి. అండ్ అంతేనండి. ఎలా అనిపించింది వీడియో నా కమెంట్లో చెప్పండి. నేను కలుస్తాను మరొక వీడియోలో. Bye bye, tata, take care. నా షూట్ అయిపోయాక వీళ్ళతో ఇట్లా లొల్లి ఉంటుంది. ఈ అద్దంలో వీడిని వీడే చూసుకుంటే ఎట్లున్నాను చూసుకుంటే చూసారా, క్యూట్ థింగ్స్ అండి. పిల్లలు చేస్తే భలే అనిపిస్తుంది కదా.